P4 మీద ఒక అయోమయం, ఒక గందరగోళం. అయితే ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది ఒక వెర్షన్ వినిపిస్తోంది. వాస్తవానికి ఇప్పటికే టీచర్లని ఇందులో పార్టిసిపేట్ చేయమంటున్నారు, టీచర్లని కొంతమంది దత్తత తీసుకోమంటున్నారు, అలాగే ఎక్సైజ్ అధికారులకు కూడా మెసేజ్లు వస్తున్నాయి, అందులో రిజిస్టర్ చేసుకోమంటున్నారు ఇలాగనే. కాకపోతే P4 అసలు టార్గెట్ ఏంటి అంటే, అంటే వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఉన్నా సరే అది చాలా తక్కువగా ఉంటుంది, అలాగని పెద్దగా వాళ్ళ మీద ఒత్తిడి కూడా తీసుకురారు అనేది ఆ పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న సమాచారం. కాకపోతే అసలు ఏంటి అంటే ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఏదైతే ఉంటుందో, పెద్ద పెద్ద పరిశ్రమలకు పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం ఆ ఫండ్లో ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఏదైతే ఉంటుందో అందులో కనీసం వీళ్ళు చెప్తున్న దాంట్లో ఒక 2% కంపెనీలైనా వాళ్ళు ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్కి కనుక కేటాయించగలిగితే చాలా కుటుంబాలు దత్తత తీసుకోవచ్చు, చాలామంది నిరుపేదలకు ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. అయితే ఇది ఉద్యోగుల మీద భారం పెడుతున్నారు, ఉద్యోగులను కూడా భాగస్వాములు కమ్మంటున్నారంటే వాళ్ళకి ఆ స్తోమత ఉంటేనే అవమంటారట. అందరూ చేయాలని రూల్ ఏం లేదు. ఎవరైతే ఉద్యోగులు లేదు నేను ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోగలను, ఒకళ్ళని పోషించగలను అని స్వచ్ఛందంగా ముందుకొస్తే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని మార్గదర్శులుగా మార్చే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుంది. కాకపోతే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే మొత్తం పారిశ్రామికవేత్తలు ప్రధానంగా, అంతే తప్ప చిన్న చిన్న ఉద్యోగులను టార్గెట్ చేయడం వల్ల వాళ్ళు ఎన్నాళ్ళు చూసుకుంటారు. అందులోకి పైగా మెయిన్ ఏంటంటే ఈ సిఎస్ఆర్ ఫండ్ ఏదైతే ఉంటుందో ఆ సిఎస్ఆర్ నుంచి ఆర్థిక సహాయం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఇలాంటి P4 లాంటి పథకాలు లేకపోతే చాలా పరిశ్రమలు, చాలా కంపెనీలు సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వాల్సింది వేరే రూపంలో లెక్కలు చూపించేసి దానికి ఎగనామం పెట్టేస్తున్నారు అనేది ఇప్పుడు ప్రభుత్వం ప్రధానంగా ఈ P4 అనే కార్యక్రమం తీసుకురావడానికి అది అసలు కారణం అనేది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే చెప్తున్నారు. ఇది ఒక రకంగా వాళ్ళు ఏదైనా చేయొచ్చు. వాళ్ళకి స్తోమత ఉంటే ఒక 100 కుటుంబాలు దత్తత తీసుకొని వాళ్ళ కంపెనీలోనే వాళ్ళకి ఉద్యోగులకు అవకాశం ఇచ్చి, అవసరమైతే శిక్షణ ఇచ్చి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, నైపుణ్యాలు పెంపొందించి వాళ్ళకు ఉపాధి కల్పించవచ్చు, వాళ్ళని దత్తత తీసుకోవచ్చు. అలాగే వికలాంగులు ఎవరైనా ఉంటే ఆ కుటుంబాలలో వాళ్ళకి ఆర్థిక సాయం చేయొచ్చు. వితంతువులు ఎవరైతే ఉంటే, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందించవచ్చు. పిల్లలు ఎవరైనా ఉంటే, చిన్నారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చదువుకు సంబంధించిన ఆర్థిక సాయం అందించవచ్చు. ఇది బేసిక్ కాన్సెప్ట్. అయితే ఇది ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తోంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఎప్పుడైతే రూపొందించారో అందులో ఈ వివరాలన్నీ కూడా పూర్తిగా మెన్షన్ చేశారు. కాకపోతే మామూలు ఉద్యోగస్తుల జోలికి కూడా వస్తారా అంటే వాళ్ళకి కాస్తంత రిలీఫే, వాళ్ళ మెయిన్ టార్గెట్ అయితే కాదట.